Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. స్టేజ్‌పైనే కోడి మెడ కొరికేసి రక్తం తాగాడు. డ్యాన్సర్ నిర్వాహకులపై కేసు నమోదు. అసలు కొన్ని స్వాతంత్రం అనే పేరుతో విచ్చలవిడిగా ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకుండా తెలియక ఎంతో అంటే ఎంతో అసహ్యంగా నవ్వేడేస్ మనం రకరకాల వార్తలు వింటున్నాం. అనకాపల్లిలో జరిగిందంట ఒక దారుణమైన ఘటన, ఏంటో చూద్దాం. అనకాపల్లి జిల్లాలో దారుణమైన ఘటన జరిగింది. ఓ డ్యాన్సర్ స్టేజ్ పై అందరు చూస్తుండగానే కోడి మెడను కొరికేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో viral అయింది. దీంతో పేటా పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పేటా పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ఘటనపై ఆరా తీసి ఆ డ్యాన్సర్ పై, కార్యనిర్వాహకులపై కేసు నమోదు చేశారు. ఈ నెల ఆరున ఘటన జరగగా ఆలస్యంగా బయటపడింది. ఈ మంత్ సిక్స్త్ జరిగిందంట, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందంట. dance చేసేసి కోడి మెడ కొరికేసి బాగా అత్యుత్సాహంగా వెళ్ళిపోయాడంట. చేసిన వాడు నెక్స్ట్ ఎవరైతే నిర్వహించాడో ఇద్దరిని పట్టుకున్నారంట పోలీసులు. అనకాపల్లి జిల్లాలో జరిగింది. స్టేజ్ పైన కోడ కోడి మెడ కొరికేసిన డ్యాన్సర్, పేటా ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారంట. ఇదిగోండి ఇదే అనకాపల్లి జిల్లాలో దిగ్భ్రాంతికరమైన ఘటన జరిగింది. ఓ యువకుడు dance చేస్తూ అందరు చూస్తుండగానే దారుణంగా కోడి మెడ కొరికేశాడు. ఈ వీడియో viral కావడంతో మనోడు చిక్కుల్లో పడ్డాడు. యువకుడితో పాటు ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన వారిపై కేసు నమోదైంది. సో వారితో పాటు ఎవరైతే కార్యక్రమం నిర్వహించారో ఆ కుర్రాడి పైన ఆ అతని పైన కేసు నమోదైందంట. ఓ యువకుడు తమిళ హీరో రాఘవ లారెన్స్ డైరెక్షన్ లో వచ్చిన కాంచనా మూవీలోని పాటకు dance చేశాడు. విలయ ప్రళయ మూర్తి వచ్చింది ఇదే కాంచన అంటూ స్టేజ్ పై స్టెప్ వేసాడు. కాంచనా సినిమాలో లారెన్స్ లా ఎర్రచీర కట్టుకుని పాటలు బాగా ఇన్వాల్వ్ అయిపోయాడు. సరే, ఒక సాంగ్ dance చేస్తున్నాడు, నిజంగా పరకాయ ప్రవేశం చేసి బాగా ఇన్వాల్వ్ అయ్యి dance చేస్తున్నాడు. ఈ క్రమంలో ఏం చేయాలి, ఏం చేయాలో ఏం చేయకూడదని కనీసం వాడికి ఇంగితం జ్ఞానం లేకపోయింది. ఆ కుర్రాడు dance చేస్తూ చేతిలో ఉన్న కోడి మెడను అందరు చూస్తుండగానే కొరికేశాడు. ఓ కోడి మెడను దా దూరంగా విసిరాడు. అందరు చూస్తుండగానే స్టేజ్ పైన కోడి రక్తాన్ని తాగేశాడంట. అబ్బబ్బా, నరరూప రాక్షసులు అంటారు వీళ్ళనే. ఆ డ్యాన్సర్ మొహం ఒంటి నిండా కోడి రక్తం అయింది. మెడ కొరికేయడంతో ఆ కోడి అతడి చేతుల్లో విలవిల్లాడుతుండగా దాన్ని పట్టుకున్న యువకుడు dance చేశాడు. ఈ ఘటన ఆరో తేదీన జరిగింది. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో viral అయిందంట. అసలు మరి రాక్షసులు రా బాబు, మీరు అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఏదైనా సరదాగా ఉండొచ్చు, సరదాగా చేసుకోవచ్చు. అతిగా వెళ్ళిపోతున్నారు, అతి మీరితనంతో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. పేటా ఫిర్యాదు ఏంటి పేటా ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీసీ జంతు పట్ల క్రూరత నిరోధక చట్టం నైన్టీన్ సిక్స్టీలోని సంబంధిత సెక్షన్ల కింద డ్యాన్సర్తో పాటు నిర్వాహకులపై కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఇలాంటి ఘటనలపై చర్యలు తీసుకుంటే మరోసారి జరగకుండా ఉంటాయని జంతు ప్రేమికులు తిరుగుతున్నారు. ఆహా, జంతు ప్రేమికులు ఇప్పుడు వస్తారు, కుట్టపులు ఎట్టిపోతారో నాకు అర్థం కాదు. చూడండి, ఇదే dance చేస్తూ చేస్తూ కోడి తల పీకేసి ఆ రక్తానంతా ఆడు ఒంటి మీద పడిపోయిందంట. అసలు ఇష్టాన్ని ఇతర చేస్తాడు. ఏంద్రా ఈ డ్యాన్సులు చేయడం, ఏంద్రా అసలు, దీనికన్నా బాగోమేళని అయ్యాను కదరా బాబు. పోలీసులు కేసు నమోదు చేయండి, అసలు ఎందుకు జరిగింది ఏంటో తెలుసుకుని ఎంత సాయం వదిలిపెట్టకండి. ఒకటి చెప్తాను, వినోదం వినోదంలాగా ఉండండి, హద్దులు దాటితే ఎప్పటికైనా ప్రమాదం, అతి ఎప్పటికైనా ప్రమాదం. అది ఏదైనా సరే కొంచెం దృష్టిలో పెట్టుకుని చేసుకోండి. సో మీరు బాగుంటారు, పక్క వాళ్ళ లైఫ్ బాగుంటారు. ఇప్పుడు చూడండి ఏంటి నమోదు, అసలు ఏం జరిగింది, ఎంత దర్యాప్తు కూడా చేయండి ఒకసారి పోలీసులారా. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.